ఏపీ సీఎంగా Chandrababu ప్రమాణం చేసి గట్టిగా చూస్తే పది రోజులైంది. బాబుకు ఇప్పటిదాకా తెలుగు రాష్ట్ర రాజకీయాలలో అరుదైన రికార్డులున్నాయి. ఆయన మాదిరిగా ఒక ప్రాంతీయ పార్టీ అధినేత మూడు దశాబ్దాలుగా పార్టీకి సారథ్యం వహించలేదు. ఆయనలాగా ముమ్మారు సీఎంగా వ్యవహరించలేదు. అలాగే ఎవరూ కూడా మరో ముమ్మారు ప్రతిపక్ష నేతగా కూడా వ్యవహరించలేదు. ఆ క్రెడిట్స్ అన్ని ఆయన ఖాతాలోనే పదిలంగా ఉంటాయి. ఇక నాలుగవసారి సీఎంగా బాబు బాధ్యతలు చేపట్టారు. అంటే ఇది సరికొత్త చరిత్ర. దీన్ని బద్దలు కొట్టడం ఇప్పట్లో ఎవరి వల్ల కానే కాదు. ఈ టర్మ్ను సక్సెస్ఫుల్ గా ఆయన పూర్తి చేస్తే ఏకంగా పంతొమ్మిదేళ్లు సీఎంగా ఉన్న ఘనతను సాధిస్తారు. ఇదిలా ఉంటే Chandrababu మీదనే నమ్మకం ఉంచి TDP కూటమికి ప్రజలు ఈసారి భారీ మెజార్టీతో గెలిపించారు. Chandrababu కు ఉన్న విజన్, ఆయన విశేష అనుభవం ఏపీని ఒక గాడిన పెడతాయని అంతా నమ్ముతున్నారు. విభజన తర్వాత ఏపీ మరింతగా కునారిల్లింది. పదేళ్లలో దారుణంగా మారింది. దాంతో ఈసారి నుంచైనా ఏపీని బాగు చేసుకోవాలన్న ఆలోచనతోని అంతా కలిసి బాబుకు ఓటేశారు. ఇలా బాబుకు పాజిటివ్ ఓటుగానే చూడాలి. ఏపీలో సమస్యలు చూస్తే కొండవీటి చాంతాడు మాదిరిగా ఉన్నాయి. ఈ ఐదేళ్ల సమయం సరిపోతుందా అన్న చర్చ కూడా ఉంది. అయితే TDP లో మాజీ మంత్రి, రాజకీయంగా తలపండిన వారైన జేసీ దివాకర్ రెడ్డి తాజాగా ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బాబు వంటి విజనరీ ఇప్పుడు ఏపీకి అవసరం ఉంది అన్నారు. ఆయన హయాంలో ఏపీ బాగుపడి తీరుతుందని కూడా అన్నారు. దాంతోపాటు ఆయన మరికొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవేంటి అంటే Chandrababu ఈ టర్మ్ ఫుల్ గా అధికారంలో ఉండకపోవచ్చు అని, మధ్యలోనే ఆయన పక్కకు తప్పుకొని తన కుమారుడు నారా లోకేష్ ని ముఖ్యమంత్రిగా చేస్తారు అని జోస్యం లాంటిదే చెప్పారు. జేసీ చెప్పింది వింటే ఆశ్చర్యంగానే ఉంది. ఏపీని అనుభవశాలైన బాబు చేతిలో జనాలు పెట్టింది దశాదిశ మార్చడానికి. ఈ నేపథ్యంలో బాబు కంటే ఎందరూ రేసులో ఉన్నా, ఎవరు సీఎంగా వచ్చినా ఏపీ ప్రజలు అనుకున్న విధంగా అభివృద్ధి సాధ్యపడుతుందా అన్న డౌట్లున్నాయి. అయితే బాబు కేవలం సీఎం మాత్రమే కాదు, ఆయన ఒక పార్టీకి అధ్యక్షుడు. దాంతోపాటు ఆయనకు రాజకీయ వారసుడు ఉన్నారు. TDP ని కూడా ఆయన కాపాడుకోవాలి. ఇప్పుడు వచ్చింది సువర్ణ అవకాశం. TDP చరిత్రలో ఇంత పెద్ద తీర్పు రాలేదు. స్ట్రైక్ రేట్ చూసినా అదుర్సన్నట్లుగా ఫలితాలు వచ్చాయి. మొత్తం నూట నలభై నాలుగు సీట్లకు పోటీ చేస్తే నూట ముప్పై ఐదు సీట్లు గెలవడం అంటే గ్రేట్ అని చెప్పాలి. ఇంతలా సీట్లు దక్కాక తన మాట పూర్తి స్థాయిలో చెల్లుబాటు అవుతున్న వేళ లోకేష్ని ఇప్పుడు కాక మరెప్పుడు బాబు సీఎం చేసుకుంటారు అన్న ప్రశ్నలు వస్తున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత పార్టీ పగ్గాలతో పాటు సీఎంగా ఛాన్స్ ఇవ్వవచ్చు అని అనుకున్నా అప్పటికి రాజకీయ పరిస్థితి ఎలా ఉంటుందో అన్నది కూడా ఉంటుంది కదా. పైగా అప్పుడు మరోసారి గెలిచినా ఇంతటి భారీ మెజార్టీ రాకపోవచ్చు. బొటాబొటీ మెజార్టీతో నారా లోకేష్ ని సీఎం చేసి రిస్కుతో కిరీటం నెత్తిన పెట్టాలనుకోకపోవచ్చు. ఇక ఏపీలో TDP కి ప్రత్యామ్నాయంగా పవన్, జగన్ ఉండనే ఉంటారు. దాంతో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్న రాజకీయ నీతిని బాబు అమలు చేస్తారని అంటున్నారు. సరిగ్గా ఇదే ఊహించి జేసీ ఈ విధంగా వ్యాఖ్యానించి ఉండొచ్చు. మరోవైపు చూస్తే ఇప్పుడిప్పుడే బాబు లోకేష్ ని సీఎం చెయ్యరు. ఏపీని ఒక దారిలో పెట్టి అంతా బావుందనిపించాకనే ఆయనకు పాలన పగ్గాలు అందించవచ్చు. బహుశా అది రెండు వేల ఇరవై ఏడు జూన్ నాటికి జరగవచ్చు అని అంటున్నారు. అప్పటికి మూడేళ్ల పాలన పూర్తవుతుంది. ఎన్నికలు ఎదుర్కోవడానికి సరైన సమయం కూడా ఉంటుంది. దాంతో జేసీ కామెంట్స్ అలా నిజమవుతాయని అంటున్నారు.